అందరికీ నమస్కారం. ఆసరా పెన్షన్కి సంబంధించి చాలామంది కామెంట్ సెక్షన్లలో అడుగుతున్నారు, అన్న కొత్త అప్లికేషన్లకి ఆసరా పెన్షన్ కావచ్చు, చేయూత కావచ్చు, ఎప్పుడు ఇస్తారని చెప్పేసి అడుగుతున్నారు. ఈ కొత్త అప్లికేషన్లకి సంబంధించి నిర్ణయం తీసుకోవాలి అంటే మిత్రులందరూ చిన్న ఆలోచన చేయండి. ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం దేనికి కూడా గ్రీన్ సిగ్నల్ ఇవ్వడానికి కానీ పథకాన్ని ప్రారంభించడానికి కానీ అవకాశం లేదు. కాబట్టి ఈ నిర్ణయాలన్నీ కూడా మే చివరిలో లేదా జూన్ నెలమాసం ఆ ఎండింగ్లలో చేయడానికి ఆస్కారం ఉంది. ఇప్పుడు ఎన్నికల కోడ్ ఉన్న సందర్భంగా ఇవి ఆసరా పెన్షన్లు చేయడానికి ఆస్కారం లేదు. కాబట్టి ఇప్పుడు ఏదైతే మీకు పెన్షన్లు 3000, 2000 వస్తున్నాయో అవి 4000 రూపాయలను రాష్ట్ర ప్రభుత్వం రాబోయే జూన్ నెలలో ఇచ్చే అవకాశాలు అయితే అవుపిస్తున్నాయి. ఎందుకంటే తాజాగా కూడా తులం బంగారానికి సంబంధించి కావచ్చు, ఇందిరమ్మ ఇళ్ళకి సంబంధించి కావచ్చు, కొత్త రేషన్ల కార్డుకి సంబంధించి కావచ్చు, 2500 రూపాయలకు సంబంధించి కావచ్చు, గతంలో ప్రభుత్వం చెప్పిన విధంగానే ఈ సంవత్సరం కాలంలోనే పథకాలను ప్రారంభించాలని చెప్పేసి ఆలోచిస్తుంది. కాబట్టి ఎన్నికల కోడ్ అనంతరం ఇవి ఉండబోతున్నాయి. అలాగే మార్చి నెలకి సంబంధించిన పెన్షన్లన్నీ కూడా ఏప్రిల్ 21వ తారీఖు నుండి 28వ తారీఖు వరకు అందుబాటులో ఉంచుతామని చెప్పేసి కూడా అధికారులు చెప్తున్నారు. కాబట్టి పాత పద్ధతిలోనే పెన్షన్లు అనేవి ఈ నెల కూడా మీకు అందబోతున్నాయి. 4016లు. అలాగే కొత్త అప్లికేషన్లు అనేవి మనకి ఇది ఖచ్చితంగా మార్చి లేదు, సారీ, మే చివరిలో లేదా జూన్లో తీసుకునే అవకాశాలు అయితే అవుపిస్తున్నాయి. అంటే వాళ్ళకి సంబంధించిన గ్రీన్ సిగ్నల్ ఇచ్చి వాళ్ళకి ఇచ్చే అవకాశాలు అయితే ఉన్నాయి. ఇక్కడ ఒకటి స్పష్టంగా అర్థమవుతుంది ఏంటి అంటే, ఈ సమాచారాన్ని మీ మిత్రులకు తెలియజేయండి. ఇప్పుడు రాబోయే పెన్షన్ ఏదైతే ఉందో అది మళ్ళీ మోడిఫికేషన్ ఉండే అవకాశాలు అయితే ఉన్నాయి. కాంగ్రెస్ ప్రభుత్వంలో కొత్త మార్గదర్శకాలు కూడా వచ్చే అవకాశాలు అయితే అవుపిస్తున్నాయి. దీనికి సంబంధించిన కొత్త మార్గదర్శకాలు ఏంటివి అనేది నెక్స్ట్ వీడియోలో తెలియజేస్తాను. ఖచ్చితంగా ఒక ప్రత్యేకమైన విధానాన్ని రాష్ట్ర ప్రభుత్వం తీసుకురాబోతుంది అనేది అర్థమవుతుంది. ఆసరా పెన్షన్ కాకుండా చేయూత పెన్షన్ పొందే వారందరికీ కూడా ప్రత్యేకమైన ఒక ఐడి కార్డుని రాష్ట్ర ప్రభుత్వం అందించబోతుంది. ఇందులో ప్రభుత్వ ఉద్యోగం చేస్తున్న వారు కావచ్చు, లేకపోతే ఆల్రెడీ రైతు బంధు పొందుతున్న వారు కావచ్చు, లేదంటే 2500 రూపాయలు పొందుతున్న వారు కావచ్చు, వీళ్ళకి అవకాశాలు లేకుండా కానీ లేదంటే సంబంధిత లింకప్లు కానీ ఉండే అవకాశాలు అయితే అవుపిస్తున్నాయి. సో ఏదైనా అప్డేట్ వస్తే తెలియజేస్తాను. తాజాగా మీరు అడిగిన కామెంట్స్ అన్నిటి కూడా ఇన్ఫర్మేషన్ వచ్చింది అనుకుంటున్నాను. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్లు మిస్ కావద్దు అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. ధన్యవాదాలు.